నేపాల్లో రాచరిక పాలన తిరిగి రావాలని డిమాండ్ చేస్తూ దేశ రాజధాని ఖాట్మండు వీధుల్లో వేలాది మంది ర్యాలీ తీశారు. ఆధునిక నేపాల్ నిర్మాతగా భావించే షా వంశస్థుడు పృథ్వీనారాయణ్ షా జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహం వద్ద ఈ ప్రదర్శన జరిగింది. దేశంలో అవినీతి పెరిగిపోయిందని ఆందోళనకారులు విమర్శించారు. తమకు రాజు కావాలని, దేశాన్ని రక్షించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మార్చిలో జరగనున్న పార్లమెంటరీ ఎన్నికల నేపథ్యంలో ఈ ఆందోళన చర్చకు దారితీసింది. రెండు వేల ఎనిమిదిలో నేపాల్లో రాజరికం రద్దయింది. గణతంత్ర దేశంగా మారింది. చివరి రాజు జ్ఞానేంద్ర షా గద్దె దిగిన తర్వాత దేశంలో రాజకీయ అస్థిరత పెరిగిందని నిరసనకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది సెప్టెంబర్లో సోషల్ మీడియాపై నిషేధం, అవినీతి, నిరుద్యోగానికి వ్యతిరేకంగా నేటి తరం యువత చేపట్టిన హింసాత్మక ఉద్యమం కారణంగా అప్పటి ప్రభుత్వం కూలిపోయింది. ప్రస్తుతం నేపాల్లో సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి సుశీలా కార్కీ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం కొనసాగుతోంది. సుశీలా కార్కీ ప్రభుత్వం అవినీతి కేసుల విచారణలో జాప్యం చేస్తోందని, ఆశించిన మార్పులు తీసుకురావడంలో విఫలమైందని యువత, రాజరిక మద్దతుదారులు విమర్శిస్తున్నారు. గత ఏడాది మార్చిలో కూడా నేపాల్లో తిరిగి రాచరిక పాలన రావాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ర్యాలీ జరగ్గా ఇద్దరు వ్యక్తులు మరణించారు. ఆదివారం నాటి ప్రదర్శన మాత్రం భారీ పోలీస్ బందోబస్తు మధ్య ప్రశాంతంగా ముగిసింది.